మంజుల, నిరుపమ్ వీళ్ళిద్దరి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే నిరుపమ్ అనే కన్నా మనకి డాక్టర్ బాబు, కార్తీక్ అంటే చాలా గట్టిగా వినిపిస్తుంది ఆమె పేరు. ఎందుకంటే కార్తీక దీపం 1, కార్తీక దీపం 2లో కార్తీక్ పాత్రను పోషిస్తున్న నిరుపమ్ చాలా ఫేమస్. ఒక రకంగా చెప్పాలంటే బుల్లితెర మహేష్ బాబు అని కూడా తనకు ఒక పేరు ఉందన్నమాట. అయితే ఇక మంజుల గారు కూడా గతంలో సీరియల్స్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు కొద్దిగా బ్రేక్ ఇచ్చినప్పటికీ ఈ దంపతులు మంచిగా యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళ లేటెస్ట్ అప్డేట్స్ అవి కూడా చెప్తున్నారు. అయితే తాజాగా ఒక పెద్ద శుభవార్త చెప్పడం, ఇక సెలబ్రిటీలు అందరూ కూడా వరుసగా వాళ్ళకి విషెస్ చెప్పడం కూడా జరుగుతూ వచ్చింది. ఇంతకీ ఏంటి ఆ శుభవార్త అంటే, ఇప్పటికే సీరియల్ ప్రొడ్యూసర్గా అలాగే సీరియల్ యాక్టర్గా యూట్యూబర్లో సూపర్ డూపర్ మా స్టార్ యూట్యూబర్గా పేరు తెచ్చుకున్న మంజుల అలాగే నిరుపమ్ ఇద్దరు కూడా ఇప్పుడు మళ్ళీ కొత్త బిజినెస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అదేంటంటే బట్టల వ్యాపారం. ఇప్పటికే ఆల్రెడీ వాళ్ళకి సంబంధించిన కొంతమంది దగ్గర ఫ్రెండ్స్ ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేయడం, అలాగే వీళ్ళు వేరే చోట ఫ్రాంచైజ్ తీసుకుని పెట్టడము, అయితే ఆ ఫ్రాంచైజ్కి సంబంధించి ఒక ప్రెమిసెస్ తీసుకుని, అంటే ఒక బిల్డింగ్ అది తీసుకుని దానికి మొత్తం వుడ్ వర్క్ అంతా చేయించి అక్కడ బట్టల వ్యాపారం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అయితే మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి అని చెప్పేసి నిరుపమ్ అలాగే నిరుపమ్ భార్య మంజుల ఇద్దరు కూడా వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అడగడం జరిగిందనమాట. అయితే ప్రతి ఒక్కరూ కూడా కంగ్రాచులేషన్స్ అని, మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళకున్న మంచి పేరుని, పాపులారిటీని చక్కగా బిజినెస్ రూపంలో మలుచుకుంటున్నారు. ఈ రకంగా బట్టల వ్యాపారం కూడా వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే విషయం అని తెలుస్తుంది. అయితే త్వరలోనే ఈ షాప్ ఓపెనింగ్ అనేది జరుగుతుందని, ఇప్పటికే ఆన్లైన్లో ఈ బిజినెస్ అనేది స్టార్ట్ అయిపోయిందని, ఇక త్వరలో ఆఫ్లైన్లో కూడా జరుగుతుందని చెప్పేసి ఈ దంపతులు చెప్పడం జరిగింది. అయితే ఇక చాలామంది సెలబ్రిటీసే కాదు, నార్మల్ పర్సన్స్ కూడా వీళ్ళ దగ్గర బట్టలు కొనడానికి ఇంట్రెస్ట్ పెడతారు. మరి ఈ వీడియో నచ్చిందా? మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? కంగ్రాచులేషన్స్, ఆల్ the best ఏదైనా అయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.